వీరు కురుమూర్తి గారు.
స్టార్టింగ్లో చాలా భయం భయంతో వచ్చిన. నిజం చెప్పాలంటే నేను చనిపోదాం అనుకున్నాను గురువారు. నాకు ఇక్కడికి రావడానికి అమ్మవారే దారి చూపించింది. నేను వచ్చాను చాలా హ్యాపీగా. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ రూమ్లోకి మీ రూమ్లోకి వచ్చిన తర్వాత వచ్చి వెళ్ళేటప్పుడు కొండంత ధైర్యం వచ్చింది నాకు. వేసుకున్న తొమ్మిది నిమిషాలనే నాకు ఉన్న చేతబడులన్నీ వెళ్ళిపోయినాయి.
చేతబడి చేసిన ఇద్దరు చచ్చిపోయారు.
ఇద్దరు చనిపోయారు. చాలా చాలా ఆనందంగా వచ్చాను. దగ్గరకు వచ్చేటప్పుడు కాళ్ళు చేతులు వణుకుకొట్టి వచ్చిన గురుగారు. నిజం చెప్పాలంటే ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు చాలా ధైర్యంతో ఒక తెలియని పాజిటివ్ ఎనర్జీ నాకు. ఇంకా మీరు అసలు దేవుళ్ళలాగా కనిపించారు. మళ్ళీ చూస్తుంటే సాక్షాత్తు అమ్మవారిని చూసినట్టే అనిపిస్తుంది నాకైతే. నాకు అదృశ్యరత్నం పెట్టుకున్న తర్వాత
వీరు కురుమూర్తి గారు నాగోల్లో ఉంటారు. ఇప్పుడు యాక్చువల్గా వీరిది జడ్చర్ల మహబూబ్ నగర్, అక్కడి నుంచి ఉంటారు. వీరు అదృష్టరత్నం పెట్టుకున్నప్పుడు ఇప్పుడు అందరూ చేతబడి అంటే ఏమనుకుంటారంటే దాన్ని అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ. కాల్లో ముళ్ళు గుచ్చుకున్నట్టు, కంట్లో ఏదో మేకు గుచ్చుకున్నట్టు, మనిషికి రకరకాల బాధలు ఉంటాయి. వాళ్ళు చేతబడి చేసేటప్పుడు ఎక్కడెక్కడ ఏం మేకులు గుచ్చుతారో ఏమేం చేస్తారో ఏమీ తెలియదు. ఆ బాధ ఎంత ఘోరంగా ఉంటుందంటే ఇల్లు పాడైపోద్ది, సంసారం పాడైపోద్ది, కుటుంబ సభ్యులు అంతా తగులు ఉంటాయి, భార్య పిల్లలకి దూరంగా ఉండాల్సి వస్తుంది. ఇవన్నీ అనుభవించారు. అదృష్టరత్నం పెట్టుకుంటాం వెంటనే వీరికి వీరికి చేతబడి ఎవరు చేశారో వాడు చేసిన వాళ్ళు ఒక నెలలోనే ఫస్ట్ ఆయన, రెండో నెలలో రెండో ఆయన ఇద్దరు చనిపోయారు. ఇక అప్పటి నుంచి వీళ్ళ కుటుంబం బ్రహ్మాండంగా అయిపోవటం, భార్య మళ్ళీ ఇంటికి తిరిగి రావటము, కుటుంబ సభ్యులందరూ కలవటము, ఆనందంగా ఆహ్లాదంగా ఉండటము, అన్ని రకాలుగా సుఖం, సంతోషం, ధనం పెరుగుదల, అసలు జీవితంలో అద్భుతమైన ఆనందాలంటే నాకు ఇప్పుడే తెలుస్తుంది సార్. ఇంత గొప్పగా అయిపోయింది, పెట్టుకున్న అదృష్టరత్నం పెట్టుకున్న నాకు అన్ని రకాలుగా మంచి జరిగిందని చెప్పి ఆయన ఎంతో సంతోషంగా చెప్పి ఇప్పుడు సన్మానం చేయడానికి శాలువాని, స్వీట్లు, దండలు అన్నీ తీసుకొచ్చారు వారు. వారిని అడిగి ఏం జరిగింది, ఎట్లా జరిగింది అన్నీ అడుగుదాం. పూర్తి పేరు?
నా పేరు కురుమూర్తి.
అయ్యా, అదృష్టరత్నం పెట్టుకున్నాక ఏమేం జరిగింది స్వామి?
నాకు అదృశ్యరత్నం పెట్టుకున్న తర్వాత స్టార్టింగ్లో చాలా భయం భయంతో వచ్చిన. అంటే మామూలుగా చెప్పాలంటే నన్ను
ఇది చేతబడి భయంకరం, మనిషి నుంచోలేడు కూర్చోలేడు, అంతా భయం భయంగా ఉంటుంది.
నేను అసలు నిజం చెప్పాలంటే నేను చనిపోదాం అనుకున్నాను గురువారు. మీ చనిపోదామని అనుకున్నాను.
చనిపోదామని అనుకున్నారు ముందే.
మీది వీడియోలో యూట్యూబ్లో చూసి నాకు ఇక్కడికి రావడానికి అమ్మవారే దారి చూపించింది. నేను వచ్చాను చాలా హ్యాపీగా. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ రూమ్లోకి మీ రూమ్లోకి వచ్చిన తర్వాత వచ్చి వెళ్ళేటప్పుడు కొండంత ధైర్యం వచ్చింది నాకు. అసలు అంతకుముందు నా మాటలతో చెప్పలేను. నాకు చేతబడి చేసిన ఇద్దరు చనిపోయారు. నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయిన నా భార్య మళ్ళీ తిరిగి వచ్చింది
భార్య మళ్ళీ చక్కగా వచ్చేసింది.
వచ్చేసింది మళ్ళీ నేను వెళ్ళానని చెప్తుంది,
మీతోటే ఉంటానని చక్కగా మనకు మన సంసారం కంటే ఇంకేం సంతోషం కావాలి.
నాతోనే ఉంటానని చెప్తుంది.
రత్నం వేసుకున్న తొమ్మిది నిమిషాలనే నాకు ఉన్న చేతబడులన్నీ వెళ్ళిపోయినాయి. అది వెళ్ళిపోతుంటే కూడా మనకు తెలుస్తుంటుంది.
అవును, ఎండలో ఉన్నప్పుడు, చాలా ఏసీలో ఉన్నప్పుడు తేడా ఎట్లా తెలిసిపోతుందో అట్లా చేతబడి వెళ్ళేటప్పుడు మీకు తెలిసిపోతుంటుంది.
మీ దగ్గరకు వచ్చేటప్పుడు కాళ్ళు చేతులు వణుకుకొట్టి వచ్చిన గురుగారు, నిజం చెప్పాలంటే. ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు చాలా ధైర్యంతో ఒక తెలియని పాజిటివ్ ఎనర్జీ నాకు. ఇంకా మీరు అసలు దేవునిలాగా కనిపించారు. మనుషుల్లో దేవుడు ఉంటారంటే మీ మీరే అని నాకు అనిపించింది. మళ్ళీ చూస్తుంటే సాక్షాత్తు అమ్మవారిని చూసినట్టే అనిపిస్తుంది నాకైతే. పెద్ద యాక్సిడెంట్ నుంచి కూడా కాపాడింది. అందులో వా అవతల వాళ్ళ కారులో నలుగురు ఉన్నారు. నాకు ఏమి కాలేదు, వాళ్ళకు ఏమి కాలేదు.
మీ మూలాన వాళ్ళకు కూడా మంచి జరిగింది.
అసలు ఏమి కాలేదు. వాళ్ళు నవ్వుకుంటా బయటికి దిగారు కార్లోంచి. నేను షాక్ అయినా. చాలా చాలా మిరాకిల్ అనిపించింది ఇదైతే. ఎవ్వరికి ఏమి కాలేదు.
మీరు ఉన్నంతసేపు మీ చుట్టుపక్కల అందరికీ మంచి జరగటం స్టార్ట్ అవుతుంది. రాబోయే కాలంలో బ్రహ్మాండంగా వ్యాపార వ్యవహారాలు అన్నీ సక్సెస్ ఉంటాయి. ఇప్పుడు వంద కోట్లు సంపాదించుకోగలిగిన ధైర్యం వచ్చిందా?
వంద కోట్లు కాదు, వెయ్యి కోట్లు సంపాదిస్తానే ధైర్యం నాకు వచ్చేసింది గురుగారు.
అవును అవును, ఏది ముట్టుకుంటే అది బంగారం అవుతుంటుంది, అన్ని రకాలుగా సక్సెస్ అవుతుంటుంది.
ఇంటి దగ్గర చాలా పెద్ద ప్రాబ్లం క్లియర్ అయింది.
ఓకే, అంతకుముందు చాలా రోజుల నుంచి ఉందా ప్రాబ్లం అది?
ఇంకా దగ్గర దగ్గర twenty years twenty years problem.
ఓహో, అదృష్టం పెట్టుకోగానే ఆ ప్రాబ్లం క్లియర్ అయిపోయింది.
క్లియర్ అయిపోయింది.
ఓకే ఓకే,
చాలా చాలా సంతోషంగా వచ్చాను మీ దగ్గర.
<laughs> మీ సంతోషం తెలియజేయడానికి ఇప్పుడు వచ్చారా?
అవును,
ఓకే. అలాగే మీతో పాటు మీ ఫ్రెండ్స్కి, మీకు సంబంధించిన వాళ్ళకి అందరికీ మీరు వాళ్ళకి చెప్పి వాళ్ళకి అదృష్టత్వం పెట్టిస్తే ఏమవుతుందంటే జరుగుతూ మొదలైపోతుంది.
తీస్ తీసుకొస్తా.
మీకు ఆరోగ్యం విషయం ఎట్లా ఉంది?
హెల్త్ కూడా చాలా బాగుంది, చాలా మంచిగా ఉంది.
ఓకే, కుటుంబం అంతా అందరూ కలుసుకున్నారు ఇప్పుడు?
ఫ్యామిలీ కూడా అన్నీ కల్ కలిసిపోయినాం, అందరు చాలా సంతోషంగా ఉన్నాం.
ఇప్పుడు చూడండి, మీరు పెట్టుకోవటం వలన మీ ఫ్యామిలీ అంతా కూడా మంచిగా అయిపోయింది.
అవును.
అదృష్టత్వం మీరు పెట్టుకున్నప్పుడే మీకు మీ కుటుంబం అందరికీ మంచి జరుగుతుంది.
ఇంకొకటి మా మాకు తెలిసిన మా రిలేషన్, మా చుట్టాలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా మంచి జరగడం స్టార్ట్ అయిపోయింది. నేను అదృష్టం పెట్టుకున్నాక నేను ఇది గమనించిన, నాకు అర్థమైపోయింది. అవును, నా పక్కన.
మీ స్నేహితులు కానీ, మీరంటే మంచి కోరుకునే వాళ్ళు కానీ, మీకు దండం పెట్టేవాళ్ళు కానీ, మీ గోత్రికులు కానీ, మీ వాళ్ళు అమెరికాలో ఉంటే కూడా వాళ్ళకి మంచి జరగడం స్టార్ట్ అయిపోతుంది.
అవును అవును.
అమ్మవారికి దండం పెట్టుకోవటం.
అమ్మవారి దండం పెట్టుకుంటాను, మార్నింగ్ పూజ చేసుకుంటాను, స్టార్ట్ అవుతాను. ఇంకా
ఇక అదృష్టత్వం పెట్టుకున్నాక ఇక అన్ని విజయాలే ఉన్నాయి, అపజయం అనేది లేకుండా అయిపోయింది లైఫ్లో.
బయటికి వెళ్ళిందంటే కంపల్సరీ సక్సెస్, సక్సెస్ అంతే.
సక్సెస్ ఒకటే. <laughs> ఇంకా రాబోయే కాలం ఇంకా బాగా అయిపోద్ది బాబు.
ఇంకా మళ్ళీ వెనక్కి తిరిగి చూసేదే ఉండదు ఇక, అంత బాగా ఉంటుంది.
అంతే. మీతోనే కాదు, మీ వెనకాల వచ్చిన వాళ్ళు, మీరంటే ఇష్టపడేవాళ్ళు, మీకు సంబంధించిన వాళ్ళు కూడా మంచి జరుగుద్ది. మీ శత్రువులందరూ చచ్చిపోతారు. మీరు చూశారు కదా, ఇద్దరు మీకు చేతబడి చేసిన ఇద్దరు చచ్చిపోయారు.
అవును, ఇద్దరు చనిపోయారు. చాలా చాలా ఆనందంగా వచ్చాను నేను. ఇది చెప్పడానికి మెయిన్ మెయిన్ ఇది చెప్పడానికి చాలా భయంకరమైన చేతబడి గురుగారు.
<laughs>
అసలు చాలా అంటే చాలా, నేను అసలు చనిపోదాం అనుకున్నాను.
చేతబడి అంటే అందరూ లేదనుకుంటారు, చేతబడి అంటే లేదు, అవన్నీ ఉట్టి మాటలు గాలి మాటలు అనుకుంటారు.
ఆ!
వాళ్ళకి తెలవదు.
ఆ!
చేతబడి చేసినప్పుడు వాళ్ళు మనిషి బొమ్మ తయారు చేసి ఎక్కడెక్కడో ముళ్ళులు గుచ్చుతారు, గుండు సూదులు గుచ్చుతారు, ఏదేదో చేస్తారు, నరక యాతన చూస్తారు పాపం.
చాలా నరకయాతన చూసిన. హ్మ్.
వాళ్ళకి ఎక్కడెక్కడ గుచ్చుతారో వీళ్ళకి
అసలు ఎవ్వరికీ చెప్పుకోలేని బాధ అది. చెప్పుకోలేం బయట.
బయటికి చెప్పులేరు, నమ్మరు, భరించలేము.
ఆ! చెప్పినా నమ్మరు. హ్మ్.
టైర్లు కాల్చి దాని మధ్యలో మనిషిని వేస్తే అట్లా కాలిపోయినట్టు ఉంటుందో అట్లా ఉంటుంది ఆ వ్యవహారం. అది తెలిసి తెలవక అందరూ దాన్ని చేస్తారు.
హ్మ్.
చేయించిన వాళ్ళకి కూడా మంచిది కాదు అది. ఇప్పుడు నాలాంటి వాడి దగ్గరికి వచ్చిన తర్వాత చేతబడి పోవటమే కాకుండా అమ్మవారు అన్ని కూడా చంపేస్తుంది.
హ్మ్.
చూశారు కదా మీరు.
అవునవును. చూశాను. నాకు తెలిసిపోతుంది గూడా. అవును.
ఎవరైనా మీకు మళ్ళీ ఫ్యూచర్లో కూడా ఎవరైనా చేస్తే చేసిన వాళ్ళకి తొమ్మిది గంటల్లోగా రక్తం కక్కుకోవటం కానీ, రక్త విరేచనాలు అవటం కానీ, పళ్ళ మధ్యలోంచి రక్తం కారటం కానీ, ఏదైనా యాక్సిడెంట్ అయ్యి ఒంట్లో ఎముకలు బయటకు రావటం కానీ ఏదైనా అయిపోద్ది.
హ్మ్.
ఎందుకంటే అమ్మవారికి విపరీతమైన కోపం, విపరీతమైన ప్రేమ, విపరీతమైన కోపం.
హ్మ్.
ఆవిడ అన్నీ చూసుకుంటుంది, అన్ని రకాలుగా కాపాడుతూ ఉంటుంది.
ఇంకా నాకు తెలిసిన నా రిలేషన్ గూడా తీసుకొస్తాను. మా ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళని గూడా తీసుకొస్తాను.
ఎందుకంటే అందరూ బాగు చేసినట్టు అవుతుంది.
ఇంక్ హ్మ్.
అందరూ బాగు చేయడం కూడా ఒక పుణ్యం.
హ్మ్.
అందరికీ భోజనం పెడతాం, మనం మనం ఒకటే తినకుండా అవసరమైన అవకాశం ఎంత ఉంటే అంతమందికి భోజనం పెడతాం కదా.
అవును. హ్మ్. అవును.
సేమ్ అంతే, మీరు మనకి ఎంతమందికి అవకాశం ఉంటే అంతమందికి మనం ఉపకారం చేయగలగాలి.
ఆ! నాకు చాలా మంచి జరిగింది. చాలా ఆనందంగా వచ్చాను.
అయ్యా
నేను గూడా నాకు తెలిసిన రిలేషన్ వాళ్ళని తీసుకొస్తాను. తీసుకొస్తాను.
శుభం భూయాత్, శుభం భూయాత్.
చేపిస్తాను.